డాడీతో ఇంటికి వెళ్తూ తల్లిని గుర్తుపట్టి కూతురు ఆపుతుంది. ఎక్కడమ్మా అంటే, అదిగో డాడీ చూడు అంటుంది. కనపడటం లేదు అంటే, అదిగో డాడీ సరిగ్గా చూడు అని కూతురు పిలుస్తుంటే తండ్రి ఆపేస్తాడు. భార్య రోడ్డు మీద ఏం చేస్తుందో తెలుసుకోవాలనుకుంటాడు. దానితో పాటు ఉన్నవాడెవడు అనుకుంటాడు. తర్వాత కూతుర్ని తీసుకుని వాళ్లని ఫాలో అవుతాడు. చెట్టు చాటున మాస్క్ పెట్టుకుని భార్య ముందుకి వెళ్తాడు. మేడం, మీ ఇద్దరికీ ఒక మంచి ఆఫర్ ఇస్తా అంటాడు. అలాంటివేమీ మాకు అక్కర్లేదు, పక్కకి వెళ్ళు అంటుంది. నాతో ఈ ఒక్కరోజు స్పెండ్ చేస్తే ఈ లక్ష రూపాయలు మీ సొంత అవుతాయి అంటాడు. నోరు మూసుకుని పక్కకి వెళ్ళు అంటుంది. కానీ బాయ్ ఫ్రెండ్ ఆ డీల్కి ఒప్పుకుంటాడు. ఈ ఒక్కరోజుకి కళ్ళు మూసుకో బేబీ అని డబ్బు తీసుకుని వెళ్ళిపోతాడు. అతను వెళ్లి ఆమె పక్కన కూర్చుంటాడు. మేడం, మీరు డబ్బుల కోసం ఎలాంటి పని చెయ్యటానికైనా సిద్ధపడతారా? మీకోసం ఇంట్లో ఎవరూ లేరా అని అడుగుతాడు. తర్వాత ఏం జరిగిందో చూసేముందు మీలో ఎంతమందికి గోదావరి వాళ్ల మంచితనం నచ్చుతుందో వాళ్ళు వీడియోకి లైక్ చేసి ఏ ఊరు ఇష్టమో కామెంట్ పెట్టండి. చూద్దాం ఎంతమందికి గోదావరి ప్రజల ఎటకారం అంటే ఇష్టమో. భర్త మాస్క్ తీసి మొహం చూపిస్తాడు. భార్యకి మ్యాటర్ అర్థమయ్యి భర్తని క్షమించమని కోరుకుంటుంది. కాని అతను వదిలేసి వెళ్ళిపోతాడు.